హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రసన్న. ఈరోజు ఒక మంచి టెంపుల్ చూసేద్దాం, వచ్చేయండి. ఇది భీమవరానికి ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఊరి పేరు యనమదూరు అనమాట. ఇక్కడ శివయ్య ఎక్కడా లేనట్టుగా తలకిందులుగా తపస్సు చేస్తూ దర్శనం అయితే ఇస్తారనమాట. ఈ టెంపుల్కి వచ్చి శివయ్యని దర్శనం చేసుకుంటే దీర్ఘకాలిక వ్యాధులు మొత్తం నయమైపోతాయని ప్రజల నమ్మకం. ఇక్కడ శివయ్యతో పాటు పార్వతీదేవి కుమారస్వామిని ఒళ్ళో పెట్టుకుని మొత్తం ముగ్గురు దర్శనం అయితే ఇస్తారనమాట ఒకే పీఠం మీద. కార్తీక మాసం టైంలో అయితే ఈ టెంపుల్ అస్సలు ఖాళీనే ఉండదు. ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట ఈ టెంపుల్కి. టెంపుల్ అయితే ఇప్పటిది కాదంట, ఎప్పుడో వెయ్యి సంవత్సరాల ముందు తవ్వకాల్లో బయటపడిందంట. ఇది త్రేతాయుగం నుంచి ఉన్న టెంపుల్ అంట. ఇది చూసారు కదా శివయ్య ఎలా దర్శనమిస్తున్నారో, అలాగే సేమ్ విగ్రహం లోపల ఉంటదన్నమాట, స్వయంగా వెలిసిన విగ్రహం.
విఘ్నేశ్వర స్వామి వారికి నమస్కారం చేసి దీపారాధన చేసి
ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ప్రసాదం చేయాలనుకుంటే పక్కనే ఉన్న కోనేటిలో నుంచి తెచ్చిన వాటర్తో చేస్తే మాత్రమే అది బాయిల్ అదే ఉడుకుతుందంట, లేదంటే అది అసలు ఉడకనే ఉడకదంట.
ఓం దేవభ్యో నమః.
టెంపుల్కి దక్షిణ కాశీ అని కూడా పేరుంది. దీనికి ఇక్కడ పక్కన కళ్యాణ మండపం కూడా ఉంటదన్నమాట. టెంపుల్కి వెళ్ళాలనుకునే వాళ్ళైతే భీమవరం నుంచి పేరుపాలెం వెళ్ళే రోడ్లో మధ్యలోనే ఈ టెంపుల్ వస్తుంది. యనమదూరు అనే గ్రామంలో ఉంటదన్నమాట. స్టార్టింగ్ కొంచెం లోపలికి వెళ్తే టెంపుల్ ఉంటే చాలా విశాలంగా ఉంటది. ఇది ఇంకా టెంపుల్ బ్యాక్ సైడ్ మొత్తం చాలా అందంగా నీట్గా ఉంది కదా, చాలా ప్రశాంతంగా ఉంది, ఎటువంటి సౌండ్స్ లేకుండా. టెంపుల్కి మీరు ఎవరైనా వెళ్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడో ఒకసారి వెళ్దాం అనుకున్నాను కానీ అప్పుడైతే కుదరలేదు. ఇంకా ఈ రోజు అయితే మేము వచ్చామన్నమాట. మేము వచ్చే టైంకి ఎవరు లేరు. ఇంకా మేము దర్శనం చేసుకుని ఇంకా బయలుదేరుతున్న టైంలో జనాలు అయితే వస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.